మనం వట్టిపల్లికి వచ్చినాము. వట్పల్లికి దర్గా కాడికి వచ్చినాము ఇప్పుడు. ఇది వట్పల్లి దర్గా మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. ఇక్కడ మనం ఇప్పుడు బోర్డు చూడొచ్చు ఇక్కడ. వట్పల్లి దర్గా మెయిన్ ఎంట్రన్స్. పబ్లిక్ చాలా మంచిగా ఉన్నారు. చాలా పబ్లిక్, చాలా అంటే చాలా ఉన్నారు ఇక్కడ. ఇది శివరాత్రికి జరుగు ఉత్సవాల భాగంగా వట్పల్లిలో జాతర చేస్తారనమాట. ఇది ఇక్కడ నుంచి మంచిగానే చేసారు డెకరేషన్. ఇది దర్గా, ఇది మెయిన్ దర్గా. ఇక్కడ నుంచి గుమ్మస్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. లైటింగ్ కూడా మంచిగా వేసిర్రు దర్గాకు. మినార్కు ఒక లైట్ కూడా వేసిర్రు. చాలా బాగా డెకరేషన్ చేసిర్రు. ఇది సంవత్సరానికి ఒక కొత్త పని కూడా చేస్తూ ఉంటారు ఇక్కడ. డెకరేషన్ కూడా బాగానే చేస్తారు. లైటింగ్ కూడా ఎఫెక్ట్ మంచిగానే ఉంటుంది. ప్రతి సంవత్సరం ఒక కొత్త పని చేస్తూ ఉంటారు అనమాట. పబ్లిక్ కూడా మంచిగానే వచ్చిర్రు. ఈసారి కొంచెం ఎక్కువ ఉన్నారు పబ్లిక్ పోయినసారి కంటే. మేము ప్రతిసారి వస్తూ ఉంటాము మేము, కానీ ఈసారి కొంచెం ఎక్కువ ఉన్నారు. ఇది ఖాజా సాహెబ్ మెయిన్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో నుంచి బయటికి లోపలికి పోవడానికి దారి. దర్శనం చేసుకొని పబ్లిక్ దిగుతా ఉన్నారు చూడండి. దర్శనం చేసుకొని, ఇది ఖాజా సాహెబ్ వాళ్ళ అమ్మ వాళ్ళ దర్గా. దాని తర్వాత మెయిన్ దర్గా ఇప్పుడు మనం ఇప్పుడు వెళ్తాము. అది మెయిన్ దర్గా అనమాట. ఇప్పుడు మనం చూసేది మెయిన్ దర్గా. ఇప్పుడు వస్తుంది చూడండి. ఇది మెయిన్ దర్గా. ఇప్పుడు మనం కూడా దర్శనం చేసుకున్నాము. పబ్లిక్ కూడా మనం వీడియో తీసుకుంటున్నాము. ఇది దర్శనం చేసుకొని పబ్లిక్ ఇక్కడికి వస్తే మెయిన్ ఖచ్చితంగా ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత పోవాలి. ఇది మొత్తం గ్లాస్ తోటి చేసింది అజ్మీర్ సెలక్షన్. అజ్మీర్లో చూసి ఇక్కడ పైన చేసిర్రు అనమాట. మొత్తం పాలరాతి తోటి అజ్మీర్లో ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది మొత్తం కట్టడము. ఇక్కడ నుంచి దర్శనం చేసుకొని బయటికి వెళ్తూ ఉంటారు పబ్లిక్. ఇప్పుడు మనం బయటికి వచ్చేసినాం, సభాఖానా దగ్గర ఉన్నాము. మొత్తం ముగించుకొని మనం తిరుగు ప్రయాణంలో భాగంగా బయటకు వచ్చి వీడియో చూస్తున్నాము. పిల్లలకు బుగ్గలు వాళ్ళు వీళ్ళు అమ్మడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మనము రిటర్న్ అయినాము. రిటర్న్ ఎంట్రన్స్ కూడా మీకు చూపిస్తా. ఎంట్రన్స్ కాదు, ఎగ్జిట్. ఎగ్జిట్ కూడా చూపిస్తా. ఇంకా పబ్లిక్ వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. చీకటి అయిన నుంచి కూడా పబ్లిక్ వస్తూనే ఉన్నారు. బాగానే వస్తున్నారు పబ్లిక్. ఇప్పుడు మనం వచ్చినాము, ఎగ్జిట్ గేట్ దగ్గరకు వచ్చినాము. ఇది గత సంవత్సరం లేకుండే ఈ సంవత్సరం కొత్త కట్టడం అనమాట. ప్రతి సంవత్సరం ఒకసారి ఇది ఖచ్చితంగా ఒక కొత్త పని చేస్తారు ఇక్కడ. ఈసారి ఇది గేట్ కొత్త పని అనమాట. మనం ఎగ్జిట్ అవుతున్నాం.